మెరుగైన రోడ్లు, నీళ్లు, కరెంటు కోసం. సర్వజనుల సంక్షేమం కోసం మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం.
మీరంతా ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్నా మన కాబోయే ముఖ్యమంత్రి గారు, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి నారా chandrababu naidu గారు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు, నీళ్లు. నవయుగమేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అందరికీ నమస్కారం. జెండాలు కొంచెం కిందికి దించాలమ్మా, జెండాలు దించండి, జెండాలు కిందికి దించాలి ప్లీజ్, జెండాలు దించండి. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, పెద్దలు, స్వర్ణాంధ్ర ప్రదాత, రేపు కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారికి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన రాయచోటి ప్రజానికానికి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఇది రాయచోటి చరిత్రలో, ఇది రాయచోటి చరిత్రలో ఒక అద్భుతం. ఈరోజు తెలుగుదేశం యొక్క గుండె చప్పుడు మీరని తెలియజేసుకుంటున్నా. చూసారా మన నాయకుని ముఖంలో ఆనందాన్ని చూడండి. రేపు రాబోయే ఎలక్షన్లలో రాయచోటి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా కిరణ్ గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా లేదా? భారీ మెజార్టీ గెలిపిస్తారా లేదా? మన రాయచోటి అభివృద్ధి కావాలా వద్దా? మన రాయచోటికి అభివృద్ధి కావాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతా. గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాయచోటి కంచుకోట అంటున్నాడు. కంచుకోట బీటలు వారిపోవాలని తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ రోజు మీ చూపిస్తున్న ప్రేమాభిమానాలు ఎప్పటికీ మరవం. ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన జరిగిన దాడులు ఇంకా ఉన్నావు. పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయితే వారు వన్ సైడే. దయచేసి రాబోయేది మన కాలం. రాయచోటిని అభివృద్ధి చేసుకోవాలంటే ఇక్కడ మన జెండా ఎగరలవుతా. అందుకోసం రేపు 13వ తేదీ వరకు కష్టపడదామవుతా, కష్టపడదామవుతా. ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం రాబోయే 20 సంవత్సరాలు నా జీవితాన్ని ఫలంగా పెడతానని తెలియజేసుకుంటున్నా. అందుకే ఎవరు భయపడద్దు, ఎవరు భయపడద్దు. అవకాశం కోసం కాసుకున్నాం. నా 20 ఏళ్ళ తరువాత మా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే రాజకీయంగా నాకు జన్మనిచ్చింది ఎవరు? పెద్ద ఆయన chandrababu naidu గారు. ఆయన ఇచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా తప్పకుండా 30,000 మెజార్టీతో మనం గెలవాలి. ఇంకా నా గొంతు లేదు, పెద్దలు మాట్లాడతారు. జై హింద్, జై chandrababu naidu గారు, జై తెలుగుదేశం. దయచేసి క్రాకర్స్ ఆపండి బా, దయచేసి క్రాకర్స్ ఆపండి, దయచేసి ఆపండి.
పెద్దలు chandrababu naidu గారికి, మీకు కాబోయే మాజీ ముఖ్యమంత్రి, మీకు కాబోయే ముఖ్యమంత్రి కూడా chandrababu naidu గారే. మీ ప్రియతమ నాయకుడు రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులు, యువకులకి అందరికీ నా హృదయపూర్వక వందనములు. రాయచోటి జన సముద్రం, ఈ జన సముద్రం చూస్తే ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు ఇప్పుడే మనము తెలుగుదేశం పార్టీ బీజేపీ గెలిచిందని స్పష్టంగా తెలియజేయచ్చు. నేనైతే ఎన్నోసార్లు రాయచోటికి వచ్చా గానీ ఇంత పెద్ద జనం నా జీవితంలో చూడలేదు. శబ్దం తగ్గించాలి. ఇల్లు అలగ్గానే పండగ కాదు, అసలైన ఓట్ల పండగ మే 13వ తేదీ ఖచ్చితంగా మనకు ఎలక్షన్ రోజు. ఈ ఉత్సాహాన్ని ఎలక్షన్ రోజు చూపించాల్సిందిగా మీ అందరి చేతులు జోడించి కోరుతున్నాను. 2-3 మాటలు ఖచ్చితంగా చెప్పాలి. మీరు గత 4 ఎలక్షన్ల నుంచి 15 సంవత్సరాల నుంచి మీకు శ్రీకాంత్ రెడ్డి ఉన్నా కూడా రాయచోటికి మాత్రం ఏమీ చేయలేదు. యువకుడు, ఉత్సాహవంతుడు రాంప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా. శబ్దం ఎక్కువైపోయింది. మనము కడప నుంచి బెంగళూరు రైల్వే స్టేషన్, చిన్న చిన్న వినాలి మీరు. కడప నుంచి బెంగళూరుకి రైల్వే లైన్ శాంక్షన్ చేస్తే ఆ రైల్వే లైన్కి 190 కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టిన తర్వాత ఆ రైల్వే లైన్ ని జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి క్యాన్సిల్ చేసి పులివెందుల పై నుంచి తీసుకొని పోతున్నాడు. రాయచోటికి రైలు లేకన్నా ఇది సమంజసమా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. మనకు 10 సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు, ఒక పని కూడా చేయని ఎంపీ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మిథున్ రెడ్డి గారే. వారు వారు పూర్తిగా ఇసుక మాఫియా, భూ మాఫియా, గ్రనైట్ మాఫియా, ఖనిజాల మాఫియా తప్ప ఏమి ప్రజలకు మేలు చేసేదానికి ఏమీ లేదు. మొన్ననే పుంగనూరులో చూశారు, వారు చేస్తున్న దౌర్జన్యకాండ ఏ విధంగా ఉందో. ఒక యువకుడు రామచంద్ర యాదవ్ సొంత పార్టీ పెట్టి ఆయన వెహికల్స్ అన్నింటినీ కూడా అవన్నీ కూడా కాల్చడం జరిగింది. ఇది సమంజసమా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీకు దౌర్జన్యాలు చేసేవారు కావాలా? మీకు దౌర్జన్యాలు చేసేవారు కావాలా? మీ అందరికీ సేవ చేసుకునే దానికి ముందరొచ్చే వాళ్ళు కావాలా అనేది ఒక్కసారి మీ అందరికీ కోరటం జరుగుతూ ఉంది. రాబోయే ఎలక్షన్స్ లో పార్లమెంటుకి కమలం గుర్తుకు ఓటేయాల్సిందిగా చేతులు జోడించి కోరుతున్నాను. అదే విధంగా రాబోయే ఎలక్షన్లో అసెంబ్లీకి సైకిల్ గుర్తుకి ఓటేయాల్సిందిగా చేతులు చేసి కోయించి మీకు ఈ ఉత్సాహాన్ని 13వ తేదీ వరకు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి వినపడలేదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నమస్కారం.